అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి సీనియర్ జర్నలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్ఎల్సి అభ్యర్థి తీన్మార్ మల్లన్న కేటీ రామారావు పైన మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినటువంటి పరిస్థితి ఓవైపు కేసు కూడా కేటీఆర్ పైన నమోదైనటువంటి పరిస్థితి కవితకు సంబంధించిన విషయంలో కూడా కేటీఆర్ పైన త్రీ ఫిఫ్టీ త్రీ కింద కేసు నమోదైంది బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కే కేటీఆర్ పైన ఇంకో కేసు నమోదైనటువంటి పరిస్థితి ప్రబళికకు సంబంధించినటువంటి ఇష్యూలో కూడా కేటీఆర్ పైన అనేకమైనటువంటి కంప్లైంట్స్ ఉన్నటువంటి సిచువేషన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం అయితే తీర్మార్ వలన ప్రత్యేకంగా కేటీఆర్ పైన కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి సోషల్ మీడియాని తయారు చేసి వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఇస్తూ తీర్మార్ మాలన పైన ఎమ్మెల్సీగా ఓడగొట్టడానికి దుష్ప్రచారాలు చేస్తున్నారు చర్చ పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి మేడిపల్లిలో కంప్లైంట్ ఇచ్చినటువంటి ప్రయత్నం చేసిండు మీడియా ముందు మాట్లాడిండు కేటీఆర్ కావాలనే పైన దుష్ప్రచారాలు చేపిస్తా ఉన్నాడు నా ఓటమిలో కేటీఆర్ భాగస్వామ్యం అయితే అనేటటువంటి అంశంలో పాల్పడతా ఉన్నాడు నేను ఓడిపోను ఖచ్చితంగా అనేటటువంటి కీలకమైన వాక్యాలు కూడా తీర్మార్ మలన చేసినటువంటి పరిస్థితి అసలు కేటీఆర్ పైన ఈ కేసుతో ఏమైనా ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుందా లేకపోతే సోషల్ మీడియాకి సంబంధించిన వ్యక్తులకు డబ్బులు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా నెగిటివిటీగా కేటీఆర్ స్ప్రెడ్ చేపిస్తా చేపిస్తా సోషల్ మీడియాలో ట్రోలింగ్ కోణాలలో కూడా తీన్మార్ మల కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఈ కంప్లైంట్ గురించి మాట్లాడడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కటా కార్తీకన్న లైన్ లో ఉన్నాడు ఒకసారి అన్నతో మాట్లాడదాం కార్తీక తీన్మార్ మల్లన మొత్తానికి మేడిపల్లి పోలీస్ స్టేషన్ లో కేటీఆర్ బ్రో అత్యంత సన్నిహితమైన వ్యక్తి కేటీఆర్ అంటే సోషల్ మీడియాలో ట్రోలింగ్ అంటే చాలా ఇష్టం కాబట్టి కేటీఆర్ పైన మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినారు ఎట్లా ఉండొచ్చు కేసుకు సంబంధించినటువంటి ఎందుకు పెట్టాల్సినటువంటి అవసరం వచ్చింది ఎస్ తీర్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు ఖమ్మం నల్గొండ వరంగల్ పట్టభద్ర నియోజకానికి సంబంధించి ఓటింగ్ కూడా జరిగింది రిజల్ట్ రావాల్సింది ఈ క్రమంలో ప్రచారానికి సంబంధించిన సమయంలో తీర్మార్ మల్లని డీఫేమ్ చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఒకనాడు ఏనాడు ఆయన రాజకీయ భావాజాలంతో మాట్లాడిన అనేక కామెంట్స్ని కేవలం కట్ అండ్ పేస్ట్ మొత్తం వీడియో కాకుండా కేవలం తమకు కావాల్సిన పాయింట్స్ మాత్రమే కట్ అండ్ పేస్ట్ చేసుకొని కావాలని దుర్బుద్ధితోటి కావాలని దురుద్దేశంతో తీర్మానమాలని ట్రోల్ చేస్తూ అతన్ని క్యారెక్టర్ అసోసియేట్ చేసే ప్రయత్నం కేటీఆర్ చేశాడు నన్ను కావాలని డీఫ్ఐమ్ చేసే ప్రయత్నం చేశాడు సోషల్ మీడియాలో నా మీద కావాలని కొన్ని అపవాదులు లేపే ప్రయత్నం చేశాడు అని చెప్పేసే పేరుతోటి తీర్మానమాలని కంప్లైంట్ ఇచ్చాడు అదే ఒక విషయం మీరు గమనించాలి వాస్తవంగా సోషల్ మీడియాని ఎందుకు ఉపయోగించాలో అందుకు ఉపయోగించుకోకుండా కావాలని ప్రతిపక్షాల మీద దూర ఇప్పుడు కేటీఆర్గా మాట్లాడుతూ ఉంటాడు నా మీద తప్పుడు వార్తలు చేస్తే నోటీసులు పంపిస్తా సోషల్ మీడియాలో అంటూ ఉంటాడు చాలామందికి నోటీసులు కూడా పంపిస్తూ ఉన్నాడు మరి అలాంటి వ్యక్తి ఎందుకు కావాలని దురదేశంతో ఇలా చేస్తాడు మరి ఎందుకు చేస్తున్నాడు తనకు వచ్చేసరికి ఒక నీతి బయట వాళ్ళకి వచ్చేసరికి ఇంకొక నీత తన మీద ఏ వార్తతో ప్రచురించవద్దు తన మీద ఏ మాట చెప్పొద్దు తన మీద వచ్చే రూమర్స్ని చర్చించొద్దు తన మీద వచ్చేటువంటి వార్తల విషయంలో చర్చలు సారాంశాలు ప్రజలకు చెప్పొద్దు కానీ మిగతా వాళ్ళ విషయాలు మాత్రం ఇస్తా వచ్చినట్టు ప్రచారం చేయవచ్చు వాళ్ళ ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం ఇదే రాజకీయ ఆలోచనలు రోజులు మారిన కొద్దీ ఆలోచనలు అభిప్రాయాలు మారుతూ ఉంటాయి ఒకనాడు అనుకున్న ఆలోచన వేరు ఈనాడు రాజకీయంగా అనుకునే ఆలోచనలు అభిప్రాయాలు వేరు ఇప్పుడు మారుతున్న పరిస్థితి ప్రకారం ఆలోచనలు అభిప్రాయాలు మారుతూ ఉంటాయి నిన్న ఇవాళ ఉండాలంటే ఎలా చిన్నపిల్లగారుగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాడు మెచ్యూర్గా అయినప్పుడు ఒక రకంగా ఉంటాడు ఏదురుగా పడ్డప్పుడు ఒక రకంగా ఉంటాడు మనిషి రోజుకు ఒక రకంగా మారుతూ ఉంటాడు కాకపోతే రాజకీయ ఆలోచన కూడా అంతే మారుతూ ఉంటాయి పరిస్థితికి అనుగుణంగా ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ప్రజల ఆలోచనకు అనుగుణంగా మారుతున్నటువంటి రాజకీయ సామాజిక పరిస్థితులకు అనుగుణంగా రాజకీయ ఆలోచనలు మారుతూ ఉంటాయి సో మారుతున్న క్రమంలో ఎప్పుడో పాతప్పుడు మాట్లాడే వీడియోలు తీసుకొచ్చేసి అది కూడా మొత్తం వీడియోలు కాకుండా అండ్ పేస్ట్ చేసేసి మరి అట్టనుకుంటే కేటీఆర్ గారి పాదరు కేసీఆర్ గారు ఆయన టీడీపీ నుంచి వచ్చాడు అంటే సమైక్య రాష్ట్రానికి బలంగా కట్టుబడ్డేటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ ఆయన తెలంగాణవాది పుట్టుకతో తెలంగాణ వాది కాదు కదా మధ్యలో తెలంగాణ వాదాన్ని ఎత్తుకున్నాడు తెలంగాణ వాదాన్ని పట్టుకున్నాడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ వాద కేసీఆర్ ఏమన్నా తెలంగాణ మొదటి దేశ ఉద్యమంలో తెలంగాణ వాదం కాదు కదా తనకు స్పీకర్ స్పీకర్ పదవి టిప్పు ఆ రోజు మంత్రి పదవి ఇవ్వకపోవటం వల్ల ఆ రోజు టీడీపీ పొలిటికల్గా కేసీఆర్కి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం వల్ల తెలంగాణ వద్ద ఎత్తుకొని టీడీపీ నుంచి బయటకు వచ్చి పార్టీ వ్యక్తి కేసీఆర్ మరి కేసీఆర్ ఆలోచనలు మార్చుకోలేదా ఆయన పొలిటికల్ అయితే కాంగ్రెస్లో స్టార్ట్ అయింది పొలిటికల్ పీక్స్ టీడీపీలో జరిగింది తర్వాత ఇప్పుడు టీఆర్ఎస్ టీఆర్ఎస్ కాస్త మన బీఆర్ఎస్ మన టీఆర్ఎస్ను బీఆర్ఎస్ ఎందుకు మార్చుకున్నారు నీ ఆ రాజకీయ ఆలోచన కూడా మారింది కదా నువ్వు పెట్టిన తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ ఏకీకరణ కోసం తెలంగాణ పునర్నిర్మాణం కోసం పార్టీ పెట్టుకున్నా అని చెప్పావు టీఆర్ఎస్ పెట్టుకున్నావు మరి టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ ఎందుకైంది నీ ఏ రాజకీయ ఆలోచన కూడా మారింది కదా నీ రాజకీయ ఆలోచన అయితే మారచ్చు వేరే వాళ్ళ రాజకీయ ఆలోచన మారకూడదా ఇది ఎక్కడ సిద్ధాంతం ఇదెక్కడ కరెక్టు అయినా కావాలని డీప్లైం చేస్తూ ఒక వ్యక్తిని టార్గెటెడ్గా వీడియోలు పెట్టిస్తే ఒక వ్యక్తిని టార్గెటెడ్గా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే ఆ వ్యక్తి కంప్లైంట్ ఇవ్వకుండా ఎలా ఉంటాడు ఇతను ఎలా కంప్లైంట్ చేశాడు ఇతను ఎలా అందరికీ నోటీసులు ఇచ్చాడో ఆ విధంగానే తీర్మానం కేటీఆర్ మీద కంప్లైంట్ చేశాడు కావాలని నేను డీప్లైం చేయడం కోసం కావాలని నేను భద్రాం చేయడం కోసం నా క్యారెక్టర్ అసెసింగ్ చేస్తూ సోషల్ మీడియాలో ప్రత్యేకించే టీంను పెట్టుకొని కేటీఆర్ ఎలా చేశాడనేటువంటి విషయాన్ని తీర్మార్ మల్లన్న తన కంప్లైంట్లో పొందుపరిచినట్టు మనకు వస్తున్న సమాచారం ఇంకో విషయం ఏంటంటే ఇదే కేటీఆర్ చెప్పిండు తీన్మార్ మల్లన్న ఖైదీ ఏది చెంచల్గూడ జైల్లో డెబ్బై నాలుగు రోజులు ముప్పై రోజులు చెర్లపల్లి జైల్లో ఆయన ఖైదీ కదా ఖైదీకి ఓటేస్తారా మీరు అనేటటువంటి మాటలు కూడా కేటీఆర్ మాట్లాడిండు ఇదే కేటీఆర్ కదా తీన్మార్ మల్లన్న పైన అక్రమ కేసులు పెట్టించి జైలు పంపింది ఎస్ ఇప్పుడు జైలుకు పోయిచ్చాడు కానీ నిందలు నింద నిందితుడిగా జైలుకి పోయించాడు దోషిగా జైలుకి భయ ఆ విషయాన్ని కూడా పాయింట్ ఓట్ చేయాలి కదా నువ్వు కేసులు పెట్టావు నీకు అధికారం ఉంది మొన్నటి దాకా పది సంవత్సరాలుగా అధికారం నీ చేతిలో ఉంది పోలీసింగ్ నీ చేతిలో ఉంది కాబట్టి కేసులు పెట్టి జైల్లో పెట్టావు అదే జైల్లో పెట్టినంత మాత్రం అతను ఖైడీ అయిపోయాడు ఇక అతను దోషి అతనికి ఓటేయడానికి వీలు లేదు అంటే ఇప్పుడు కవిత ఏంటి పరిస్థితి మరి కవితనేమనాలి కేసీఆర్ కుటుంబంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి సాక్షాత్తు కేటీఆర్ గారి సోదరి ముఖ్యమంత్రి గారి కూతురు ఆ మాజీ ముఖ్యమంత్రి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారి కూతురు మరి కవిత కూడా జైలుకు పోయింది కదా మరి ఆ కుటుంబానికి ఎందుకు ఓట్లు ఆ కుటుంబాన్ని తెలంగాణను ఎందుకు ఆదరించాలి ఆ పార్టీని ఎందుకు ఆదరించాలి బీఆర్ దుకాణం బంద్ చేస్తా మరి అదే కుటుంబంలో ఒక జైలుకు పోయింది రేపు మా కేటీఆర్ కేసీఆర్ కూడా జైలుకు పోవచ్చు కాక రేవంత్ రెడ్డి కేసులు పెడితే ఆ ప్రభుత్వం పాత ప్రభుత్వం చేసిన పది సంవత్సరాల కాలం అవినీతిని బయటకు తీస్తే వీళ్ళు మన బయటకు జైలుకు బాటమే తప్పు జైలుకి పోవటమే ఎన్నికల్లో పోటీ చేయడానికి లేదు అనుకుంటే ఇప్పుడు కవిత ఎన్నిక అర్జెంటుగా ఎమ్మెల్సీ పదం తీసేయాలి ఎమ్మెల్సీగా కే కవితను పార్టీ నుంచి తప్పిస్తున్నట్టు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ఒక ఒక నోటీసు బయటికి రిలీజ్ చేయాలి అంటే తమకు వచ్చేసరికి ఒక నీతి బయట వాళ్ళకి వచ్చేసరికి ఒక నీతి మనకు ఒక మాట బయట వాళ్ళకు ఒక మాట ఇది కరెక్ట్ కాదు కేటీఆర్ గారు అన్నది అందరూ చెప్తున్నటువంటి మాట ఎస్ సో థ్యాంక్ యూ సో మచ్ అన్న సో ఇది అన్న చెప్తున్నటువంటి పరిస్థితి ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనేటటువంటి వ్యక్తి ఎస్ ఆయన ప్రశ్నించేటటువంటి కోణాలలో ఆయన విధానాలలో తన స్లాంగ్ లో ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేసిన అనేక విధాలలో ఈ కేసు గుర్తుపెట్టుకోవాలి మహా అంటే మల్లన్న గట్టిగా మాట్లాడటం వల్ల క్వశ్చన్ చేయటం వలన గట్టిగా దుర్భార రాష్ట్రం వలన కేటీఆర్ గారు కేసీఆర్ గారిని గట్టిగా క్వశ్చన్ చేయటం వలన జరిగిపోవచ్చు కాక ఇవాళ కవిత జరిగిపోయింది క్వశ్చన్ చేయటం వల్ల కాదు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో రేపు కేసీఆర్ గారు జైలుకు పోతారని వార్త పడుతుంది క్వశ్చన్ చేయటం వల్ల కాదు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ గారు జైలుకు పోతారని చెప్తుంది ఏదో ప్రశ్నించడం వల్ల రేవంత్ రెడ్డి మీద పోరాటం చేస్తే పొలిటికల్ అరెస్టు తెలంగాణ ఉద్యమం కోసం జరిగిన అరెస్టు కాదని చెప్పేది ఫోన్ ట్యాపింగ్ కేసులో తర్వాత మిషన్ భగీరథ కేసులో లేదు అంటే ఇతర అవినీతి కేసుల్లో ఇలాంటి కేసుల్లో జైలుకుపోయే ప్రమాదం ఈ కుటుంబానికి ఉంది కానీ మారాలని జైలుకుపోయింది ఇలాంటి కేసుల్లో కాదు అవినీతి కేసుల్లో కాదు అక్రమాల కేసుల్లో కాదు అరాజకీయాల కేసుల్లో కాదు వేధింపుల కేసుల్లో కాదు ఆడవాళ్ళని వేధించారనే కేసుల్లో కాదు కేవలం క్వశ్చన్ చేశాడనే కేసుల్లో కేవలం ప్రశ్నించాడనే కేసుల్లో క్వశ్చన్ క్వశ్చన్ చేయటం అనేది ప్రజాస్వామికంగా డెమోక్రటిక్గా అందరికీ ఉన్న హక్కు ఆ హక్కును ఉపయోగించుకునే క్రమంలో నువ్వు కేసులు పెట్టి జైల్లో పెట్టావు నువ్వు తీన్మార్మలనకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం మొత్తానికి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినటువంటి పరిస్థితి కేటీఆర్ ఎట్టి పరిస్థితులలో నిన్ను విడిచిపెట్ట పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే చెంచల్గూడ లేదా చెర్లపల్లి జైల్లో నువ్వు ఊసలు లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది వార్నింగ్ కూడా తీన్మార్ మలన కేటీఆర్కి ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినటువంటి పరిస్థితి చూడాల్సిన అవసరం ఉంటుంది ఎలాంటి కోణాలలో ముందుకు పోతారనేది